భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం పట్వారిగూడెం గ్రామానికి చెందిన సున్నం శివ లంకాలపల్లి గ్రామ శివార్లో రాత్రి సుమారు ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో రక్తపు గాయాలతో పడి ఉండటం జరిగింది. అది చూసిన ఆ గ్రామస్తులు కుటుంబ సభ్యులకు దంచర్ల అనుదీప్ సమాచారం ఇచ్చారు. అతను వెళ్లి బండిపై పట్వారిగూడెంలోని ఆర్ఎంపీ డాక్టర్ పృథ్వీకి చూపించగా ప్రథమ చికిత్స చేసి సత్తుపల్లికి తీసుకువెళ్లమని చెప్పగా అక్కడి నుంచి సత్తుపల్లికి తండ్రి పుల్లాచారి, తల్లి వరలక్ష్మిలు కలిసి సత్తుపల్లి ప్రభుత్వ హాస్పిటల్ నందు చూపించగా అక్కడ కూడా చూసి మెరుగైన వైద్యం కోసం ఖమ్మం తీసుకువెళ్లమని అంబులెన్స్ లో పంపించారు. చికిత్స పొందుతూ పరిస్థితి విషమించి రాత్రి మూడు గంటల సమయంలో మృతి చెందారు. సున్నం శివ వ్యక్తి వగ్గేల శ్రీను వాళ్ళ భార్యతో వివాహితల సంబంధం నేపథ్యంలో అతను వారికి దొరకగా కాళ్లు విరగ్గొట్టి వ్యక్తిగత భాగాల్లో రాడ్లతో కొట్టి ఊరి చివర పడేసినట్లు సమాచారం. పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారిస్తున్నారు.